Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. విజయవాడలో V two one two A జిల్లా రెండో కేబినెట్ సమావేశం, ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. విజయవాడ VCI ప్రాంతీయ కార్యాలయంలో V two zero three A జిల్లా రెండో కేబినెట్ సమావేశం, ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను కరూర్ వైశ్య బ్యాంక్ డీలైట్ యాప్ యూజ్ చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ. హ్మ్.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. విజయవాడలో V two one two A జిల్లా రెండో కేబినెట్ సమావేశం, ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో VCI రెండు భారీ సేవా కార్యక్రమాలు చేపడుతుందని, వాటిలో V two one two A జిల్లా చురుగ్గా పాల్గొనాలని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అన్నారు. ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం ఉదయం విజయవాడ VCI ప్రాంతీయ కార్యాలయంలో జరిగిన జిల్లా రెండో కేబినెట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆగస్టులో స్పీడ్ బాల్స్ ద్వారా మొక్కలు నాటడం, సెప్టెంబర్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించనున్నామని తెలిపారు. V two one two A జిల్లా గవర్నర్ కేఎల్వి సతీష్ కుమార్ అధ్యక్షత వహించిన ఈ సమావేశంలో గౌరవ అతిథులుగా అనంతుల ప్రభాకర్, నందిపాటి శ్రీనివాసరావు, బొడ్డు శ్రీనివాసరావు, కంచర్ల శశికళ, గడ్డం పవన్ కుమార్, మిత్తంటి శారద పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ సతీష్ కుమార్ జిల్లాలో గత ఆరు నెలల నుంచి జరిగిన వివిధ కార్యక్రమాలను సమీక్షించారు. జిల్లా తరపున రాబోయే నెలల్లో చేపట్టే కార్యక్రమాలను వివరించారు. జిల్లా cabinet secretary Immidisetti Suresh, cabinet treasurer Maram Roja, జిల్లా వైస్ గవర్నర్ తూనుగుంట్ల శ్రీధర్ సమావేశ నిర్వహణను పర్యవేక్షించారు. సమావేశంలో ఐపీసీలు, జిల్లా ఇన్ఛార్జీలు, ఆర్సీలు, ఆర్ఎస్లతో పాటు జిల్లా ఆఫీసర్లు, క్లబ్ పిఎస్టీలు పాల్గొనడంతో V two one two A రెండో క్యాబినెట్ సమావేశం సందడిగా ముగిసింది.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
విజయవాడ VCI ప్రాంతీయ కార్యాలయంలో V two zero three A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు Ravichandran. V two zero three A జిల్లా ఇంటర్నేషనల్ నిర్దేశించిన దాదాపు అన్ని సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ మంచి పేరు తెచ్చుకుంటుందని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అభినందించారు. V two zero three A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం VCI ప్రాంతీయ కార్యాలయంలో ఆగస్టు నాలుగవ మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ, ఇదే స్ఫూర్తితో, ఇదే ఒరవడితో రాబోయే నెలల్లో జరిగే కార్యక్రమంలో ముఖ్యంగా సీడ్ బాల్స్ ద్వారా మొక్కల పెంపకం, మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ద్వారా జిల్లా భాగస్వామ్యం వహించాలని గవర్నర్ కొత్త గణేష్ బాబును కోరారు. కొత్త గణేష్ బాబు అధ్యక్షతన జరిగిన రెండో క్యాబినెట్ సమావేశంలో జిల్లాకు చెందిన అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాలకుర్తి గాయత్రి, డాక్టర్ వేముల అజరిత్య గుప్తా విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ఈ అగ్రనేతలు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో రవిచంద్రన్ ఇప్పటికే అనేక విజయాలు సాధిస్తూ VCI ప్రతిష్టను పెంచారన్నారు. సమావేశంలో ప్రత్యేక ఆహ్వానితులుగా జిల్లాకు చెందిన ఐఈసీ ఆఫీసర్లు పివిడి ప్రసాద్, మామిడి శ్రీనివాసరావు, ఎంబీఎస్ రామచంద్రరావు, పి ఆదిశేషు, చిన్నం రామకృష్ణ, తాతా రజనీకుమారి, కొత్త ముక్తేశ్వరరావు, కొనకళ్ళ సత్యకృష్ణ ప్రసాద్, మాజేటి రామచంద్రరావు కూడా పాల్గొన్నారు. జిల్లా cabinet secretary Senagapalli Suresh, treasurer Chitturi Srinivasarao, vice governor Mannam Sai Sunitha సమావేశ సమన్వయ బాధ్యతలు వహించారు. సమావేశానికి Vasavi Club Vijayawada diamond couples, Vasavi Club Vijayawada east couples, Vasavi Club Vijayawada Kamadhenu ఆతిథ్యం ఇచ్చాయి.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట మాటగా ఆరోగ్యం పంచింది. మన తోడై నీడై మన కలలే పండే Homeo Care.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.